Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ రోజు మన వీడియో ఏంటంటే మన ఛానల్కి రీసెంట్గా monetization అయితే అయిపోయింది. సో ఈ ఈ వీడియోలో ఏంటంటే కంప్లీట్గా నేను నాకు ఎన్ని మంత్స్ పట్టింది, నా వాచ్ అవర్స్, నా ఎలిజిబుల్ క్రైటీరియాని బీట్ చేయడానికి నాకు ఎన్ని మంత్స్ పట్టింది, నేను ఎలా అప్లై చేసుకున్నాను మానిటైజేషన్కి, నాకు ఎన్ని డేస్కి మానిటైజేషన్ అప్లై అయ్యింది, నేను గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ అవన్నీ కూడా ఎలా క్రియేట్ చేసుకున్నాను, చాలా డీటెయిల్గా అయితే ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ఎవరైనా క్రియేటర్స్ ఉంటే, ఇప్పుడే బిగినర్స్ ఉంటే కంపల్సరీ మిస్ అవ్వకుండా ఈ వీడియోని చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో లెంత్ సరిపోకపోతే కనుక నేను నెక్స్ట్ వీడియోలో నా బిగినర్ ఎక్స్పీరియన్స్ కొంచెం టిప్స్తో మీకు చెప్తాను, ఆ వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు నా అవుట్ఫిట్ వచ్చేసి నేను లాస్ట్ వీడియోలో మీరు ఎవరైనా చూస్తుంటే కనుక ఫీడింగ్ ఫ్రాక్ అనమాట. ఇది మీషో నుంచి మనం తీసుకున్న ఫీడింగ్ ఫ్రాక్, ఇప్పుడు వేసుకున్న ఫ్రాక్ అనమాట ఇది. మీరు ఎవరైనా నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఫస్ట్ ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేస్తే కనుక మీకు కంపల్సరీగా యూట్యూబ్ స్టూడియో అనే యాప్ ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే మన అనలిటిక్స్ మొత్తం అంతా కూడా అందులో స్టోర్ అయి ఉంటే మనకి యూట్యూబ్లో అప్డేట్ అవ్వకముందే మనకి యూట్యూబ్ స్టూడియోలో అప్డేట్ అవుతుందన్నమాట. మన వ్యూస్, మన అనలిటిక్స్ అన్నీ కూడా యూట్యూబ్ స్టూడియోలో మనం చూసుకోవచ్చు, చాలా డీటెయిల్గా ఉంటుంది. సో మన మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవ్వాలంటే మనకి ఏం కావాలంటే ఫస్ట్ మనం ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కావాలి. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్తో పాటు three thousand watch hours complete అవ్వాలి లాంగ్ వీడియోస్ అయితే. షార్ట్ వీడియోస్ అయితే త్రీ మిలియన్ వ్యూస్ అయితే కంప్లీట్ చేయాలి. ఇది మన ఎలిజిబుల్ క్రైటీరియా అనమాట మానిటైజేషన్. సో నేను నాకు మానిటైజేషన్ ఎలిజిబుల్ అవ్వడానికి నాకు ఫైవ్ టు సిక్స్ మంత్స్ పట్టింది. నాకు ఫైవ్ టు సిక్స్ మంత్స్ అయితే పట్టింది అనమాట. నాకు ఇప్పుడు కరెంట్లీ సెవెంటీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్, ఇంకా ఇప్పుడు three thousand watch hours complete అయింది కాబట్టి నాకు మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయ్యాను నేను. సో నేను మానిటైజేషన్కి ఎలా అప్లై చేసుకున్నాను, మొత్తము డీటెయిల్స్ అన్నీ ఎలా ఫిల్ చేయాలి కొంచెం మీకు డీటెయిల్గా అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఆ వీడియో అయితే చూసేయండి.
నేను ఇక్కడ ల్యాప్టాప్లో చూపిస్తున్నాను మీకు. నేను ఇప్పుడు నా డాష్ బోర్డ్లో ఉన్నాను యూట్యూబ్ స్టూడియో యాప్లో. సో ఎన్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఎన్ అనే ఆప్షన్ ఓపెన్ చేస్తే మనకి మన ఎలిజిబుల్ క్రైటీరియా వస్తే ఇక్కడ అప్లై now button ఉంది కదా, అలా బ్లూ కలర్ బటన్ అయితే కనిపిస్తుంది. అది మనం క్లిక్ చేసిన వెంటనే ఇలా మనకి త్రీ స్టెప్స్ అయితే కనిపిస్తాయి అన్నమాట. సో మనం each step first step one start చేయాలన్నమాట. స్టెప్ వన్ ఏంటంటే మొత్తం టోటల్గా మనకి ఇక్కడ బేస్ టర్మ్స్ అన్నీ కనిపిస్తాయి. అంటే మనకి యూట్యూబ్ టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయన్నమాట. సో అవన్నీ కేర్ఫుల్గా చదివి మీకు ఒప్పుకుంటే కంప్లీట్గా చదివి యాక్సెప్ట్ చేయాలి. స్టెప్ టూ ఏంటంటే గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ అయితే మీకు ఉందో లేదో అని అడుగుద్ది. లేకపోతే కనుక కొత్త అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. ఇట్లాగా మీ జీమెయిల్ అదో కాదో సెలెక్ట్ చేసుకోవాలి కరెక్ట్గా.
మీ జీమెయిల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి మొత్తం గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ క్రియేట్ చేసుకోవడానికి ఇలా వస్తుంది అనమాట. మన బిల్లింగ్ కంట్రీ అయితే సెలెక్ట్ చేసుకోవాలి మనం. అంటే మనం ప్రజెంట్ అయితే ఏ కంట్రీలో ఉంటున్నామో ఆ కంట్రీ అయితే కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా వచ్చేస్తాయి. దాని రిలేటెడ్ టర్మ్స్ అండ్ కండిషన్స్ మొత్తం నీట్గా చదివి అక్కడ యాక్సెప్ట్ అయితే చేసుకోవాలన్నమాట. మనము యాక్సెప్ట్ చేసే కనుక మనకి ఇంకా కొత్త పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. అది ఏంటంటే మన బిల్లింగ్ అడ్రస్. ఇప్పుడు మనకి ఏదైనా ఆర్డర్ చేసామంటే ఎలా బిల్లింగ్ అడ్రస్ ఇవ్వాలో ఇక్కడ కూడా సేమ్ మనం ఎక్కడైతే ఉంటున్నామో సేమ్ అడ్రస్ అయితే మన name, city, address one, address two అన్నీ కూడా ఇవ్వాలన్నమాట. సో ఇలా అయితే ఇలా అన్ని డీటెయిల్స్ ఫిల్ చేశాక మనం సబ్మిట్ కొడితే మనకి గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ కొత్తది అయితే క్రియేట్ అయిపోద్ది మనకి ఇట్లాగా. తర్వాత ఇలా మన రివ్యూకి అయితే వెళ్తుంది అనమాట మన యూట్యూబ్ ఛానల్. తర్వాత డైరెక్ట్గా యూట్యూబ్కి అయితే రీడైరెక్ట్ చేసుకొని స్టెప్ టూ అయితే ఇన్ ప్రోగ్రెస్ ఉంటుంది చూడండి అక్కడ. సో అది ఇన్ ప్రోగ్రెస్ అయితే అయిపోయింది. నెక్స్ట్ స్టెప్ త్రీ అయితే నాకు అది మనకి రివ్యూ అయ్యాక స్టెప్ త్రీ కూడా కంప్లీట్ అవుతుందన్నమాట. సో టోటల్గా ఇలా త్రీ స్టెప్స్ అయితే కంప్లీట్ చేసుకోవాలి మనము.
monetization కి ఇలా అప్లై చేసేసుకున్నాక మొత్తం టోటల్గా మనకి ఈ three thousand watch hours complete అయితే మనకి ఏంటి బెనిఫిట్స్ అంటే మెంబర్షిప్స్, సూపర్ thanks, shopping ఇవన్నీ ఉంటాయి. బట్ నాకు తెలిసి అవన్నీ పెద్ద యూజ్ ఏం అవ్వవు మనకి. సో నెక్స్ట్ టార్గెట్ ఏంటి మనకి four thousand watch hours complete అవ్వాలి. ఇప్పుడు థౌసండ్ వాచ్ అవర్స్ కంప్లీట్ చేస్తే కనుక మనకి యూట్యూబ్లో యాడ్స్ అనేవి ఓపెన్ అవుతాయి అన్నమాట. అవి ఓపెన్ అయితే కనుక మనకి రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది స్లోగా. సో అప్పుడు మనకైతే ప్రజెంట్ అయితే monetization కంప్లీట్ అయితే చాలు. మనం monetization కి కంప్లీట్ అవ్వడానికి చాలా జాగ్రత్తగా మన వీడియోస్ కంటెంట్ అంతా కూడా ఒరిజినల్ ఉండాలి. సో మన కంటెంట్ ఒరిజినల్ అయితే నేను monetization కి నిన్న నిన్న అప్లై చేస్తే నాకు ఈరోజు మార్నింగ్కి నా monetization అనేది నాకు రివ్యూ అయిపోయింది, నాకు monetization కంప్లీట్ అయిపోయింది. సో మన కంటెంట్ అనేది ఒరిజినల్ అయితే, అంటే మన వాయిస్ ఇంకా మన ఫేస్ అనేది కనిపిస్తే monetization అనేది చాలా ఈజీగా అయిపోతుంది. సో మీ అందరికీ ఈ monetization ఎలా అప్లై, ఇప్పుడు ఎవరైనా monetization కి అప్లై చేసుకోవాలనుకుంటే కొంచెం టెన్షన్ పడుతూ ఉంటారు. సో నా వీడియో కొంచెం హెల్ప్ అయిందని చెప్పి నేను అనుకుంటున్నాను. నేను నెక్స్ట్ వీడియోలో నా యూట్యూబర్ బిగినర్ ఎక్స్పీరియన్స్ కొంచెం టిప్స్తో కూడా మీతో చెప్ మీతో షేర్ చేసుకుంటాను. ఆ వీడియో కూడా మిస్ అవ్వకుండా చూసేయండి.